ఆదిలాబాద్ జిల్లా ప్రజలకి నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను Sedmaki Anandrao పార్లమెంట్ కోఆర్డినేటర్గా అధిష్టానం నియామకం చేసిన దానికి వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఎందుకంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అన్ని వర్గాల ప్రజలకు నేను కోరుకునేది ఒకటే. ఎందుకంటే పార్లమెంట్ MP election వస్తున్నాయి కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఖచ్చితంగా మనము భారీ మెజారిటీతోని ఎవరికి టికెట్ ఇచ్చినా మనం గెలిపించాలని అన్ని వర్గాల ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం కానీ మనం పార్లమెంట్ ఎన్నికలు గెలిపిస్తేనే మనకు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఉంటాయి. ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చేసింది, 6 గ్యారంటీలు హామీ ఇచ్చింది. మరి ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, మరి ఇప్పుడు మీరు చూస్తున్నారు 6 గ్యారంటీలు అమలు అవుతున్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత 100 రోజులలో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట ఇచ్చిండు, 6 గ్యారంటీలు 100 రోజుల్లో మేము అమలు చేస్తామని వాళ్ళు మాట ఇచ్చిండ్రు మా అధిష్టానం. ఖచ్చితంగా పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా మనము ఖచ్చితంగా కుల మత భేదం లేకుండా మనం ఓటేసి గెలిపించినామనుకో, ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది రాహుల్ గాంధీకి అని నేను ఒకటే గుర్తు చేస్తున్నా మీకు. ఎందుకంటే ఎవరికైనా టికెట్ రాని మనము ఎవరికి వ్యతిరేకం లేకుండా ఖచ్చితంగా గెలిపియాలా. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలకు ఆదివాసులకు కానీ నేను ఒకటే కోరుకుంటున్నా, మీకు అందరినీ నేను చేతులు జోడించి మీకు చెప్తున్నా. ఎందుకంటే ఖచ్చితంగా మనము బీఆర్ఎస్ పాలన ఏ విధంగా ఉండే కాబట్టి మరి 3 పార్టీలలో ఆదివాసులే పోటీకున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఎవరికి టికెట్ ఇచ్చిన ఆదివాసునికి ఖచ్చితంగా మనం గెలిపియాలా. 100% నేను ఒకటే చెప్తున్నా, ఖచ్చితంగా మనం గెలిపియాలా. పార్లమెంటు ఎవరికి టికెట్ ఇచ్చినా నేను ఒకటే చెప్తున్నా, కానీ కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాటకు తప్పదు. నేను ఆదిలాబాద్కు నా ఆదివాసీ ప్రజలు కానీ, నాకు అధిష్టానం కానీ, నాకు పార్లమెంటు కోఆర్డినేటర్గా నియమించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా ప్రజలకు సుఖ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను కోరుకున్నది ఒకటే, ఇప్పటికే మనము మా ఇండ్లు లేవు, ఈ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చేసింది, ఎవరో మాటలు విని మీరు ఓట్లు డైవర్ట్ చేయకుండా మనము కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థికి మనం ఖచ్చితంగా ఓట్లు వేసి గెలిపించాలని. అయితే అసెంబ్లీ ఎలక్షన్లు అయినాయో, ఎలక్షన్ అయిన తర్వాత ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో సీసీ రోడ్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చారు. మరి కొన్ని ఊర్లలో సీసీ రోడ్ జరిగింది. మరి రానున్న రోజులలో పార్లమెంట్ ఎలక్షన్లో మనం భారీ మెజారిటీతో గెలిపిస్తే పోడు భూములు పట్టాలు కానివ్వండి, ఈ ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, పింఛన్ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట తప్పదని మీకు సుఖ తెలుసు. ఖచ్చితంగా అవుతుంది, రుణమాఫీ సుఖ అవుతుంది. కొందరు ఏమంటున్నారంటే రైతు బంధు వస్తలేదు. ఖచ్చితంగా రైతు బంధు వస్తుంది. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్న ప్రభుత్వము తెలంగాణ మొత్తం భూ కబ్జాలు, మొత్తం ప్రాపర్టీలు, మొత్తం అప్పుల పాలు చేసింది కేసీఆర్. నేను అందుకే కొద్ది ఓపిక పట్టండి. పార్లమెంట్ ఎన్నికలు అయినాక ఖచ్చితంగా మనకు అన్ని సహకారం అవుతాయి. మీరు కంగారు పడే అవసరం లేదు. నేను ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ అన్ని వర్గాల ప్రజలకు కానీ నేను కోరుకునేది ఒకటే, కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే రుణమాఫీ అవుతుంది, అన్నీ జరుగుతాయి. మీరు టెన్షన్ పడే అవసరం లేదు. మీకు దయచేసి నేను కోరుకునేది ఒకటే, అందరూ ఆదివాసులు కానీ మన అన్ని వర్గాల ప్రజలు కానీ ఖచ్చితంగా మనము ఒక్క ఓటు మిస్ కాకుండా పార్లమెంట్ ఎలక్షన్కు ఓటేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నా.